నమస్కారం, addanki news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నిత్యావసర సరుకులు పొందే సమయంలో ఈకేవైసీ కాని వారు తప్పనిసరిగా చేయించుకోవాలన్న తహసీల్దార్ శ్రీచరణ్ ఏప్రిల్ 30 వరకు అవకాశం ఉందని వెల్లడి. మందుబాబులకు అడ్డాగా శ్మశాన వాటిక, చర్యలు తీసుకోవాలంటున్న ప్రజలు. విద్యుత్ షాక్ తో బీహార్ వాసి మృతి, డైరీ ఫామ్ లో చోటు చేసుకున్న సంఘటన. అద్దంకి మండలంలో ప్రభుత్వం అందిస్తున్న నిత్యావసర సరుకులు పొందే సమయంలో ఈకేవైసీ కాని వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని అద్దంకి తహసీల్దార్ శ్రీచరణ్ కోరారు. ఈకేవైసీ కాని వారి లిస్ట్ విడుదల చేస్తామన్నారు. తమ సమీపంలోని రేషన్ డీలర్లను సంప్రదించి ఈకేవైసీ చేయించుకోవాలన్నారు. ఏప్రిల్ 30 వరకు అవకాశం ఉందన్నారు. రేషన్ లబ్ధిదారులు వినియోగించుకోవాలని కోరారు. అద్దంకిలోని గుర్రాల కాలనీ అంగన్వాడీ కేంద్రం వద్ద పోషణ్ పక్వాడా పక్షోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. బాల్య వివాహాల నివారణపై గ్రామంలో తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమన్నారు. 21 సంవత్సరాలు నిండే వరకు వివాహాలు చేయవద్దన్నారు. పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూచించారు. కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు వెంకటలక్ష్మి, మనోలత, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. అద్దంకి పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో గురువారం ఏఐటియుసి బాపట్ల జిల్లా కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఏఐటియుసి రాష్ట్ర deputy general secretary S Venkata Subbaiah మాట్లాడుతూ కార్మికుల హక్కులు కాలరాసే లేబర్ కోడ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేయాలన్నారు. కార్మికుల హక్కుల సాధన కోసం మే 5న దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
మే 5వ తేదీన దేశవ్యాప్తంగా ఒక ప్రొటెక్షన్ డే పిలిపించడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మరి నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి విధానాలు మార్చుకొని లేబర్ కోడ్ రద్దు చేసి, 4 లేబర్ కోడ్లు రద్దు చేసి మొత్తం 44 కార్మిక చట్టాలను యథావిధంగా మరి పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి పద్ధతులు మార్చుకొని కార్మిక వర్గానికి, ప్రజానీకానికి, అన్ని రకాల రంగాల కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వీరి విధానాలు మార్చుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు ఉపక్రమిస్తామని తెలియజేస్తున్నాం.
అద్దంకిలోని బదిరుల ఆశ్రమ పాఠశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి 1 నుంచి 10వ తరగతి ప్రవేశాలకు అడ్మిషన్లు ప్రారంభించినట్లు ప్రిన్సిపల్ పి సురేంద్రబాబు గురువారం తెలిపారు. బుద్ధిమాన్యత, వినికిడి లోపం, మానసిక అంగవైకల్యం కలిగిన విద్యార్థులు వారి ధృవీకరణ పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఉచిత విద్య, భోజన సదుపాయం, హాస్టల్ వసతి కల్పిస్తామన్నారు. ఎటువంటి ఫీజులు చెల్లించవలసిన అవసరం లేదన్నారు.
ఈ సంవత్సరం 2025-26 విద్యా సంవత్సరానికి గాను అద్దంకిలోని చైతన్య బదిలీ ఆశ్రమ పాఠశాలలో 1 నుండి 10వ తరగతి వరకు బుద్ధిమాంద్యత, వినికిడి లోపం, మానసిక వైకల్యం గల పిల్లలకు అడ్మిషన్ కోరుచున్నాం. చేరిన పిల్లలకి ఎలాంటి ఫీజులు లేవు. 4 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల లోపు వయసు గలవారు అడ్మిషన్ పొందొచ్చు. పొందిన వారికి ఎలాంటి ఫీజు లేకుండా చక్కటి చదువుతో పాటు వృత్తి విద్యా కోర్సులో కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ వినియోగించుకొని కొంతమంది కూడా మిగతా వరకు ఈ సమాచారం ఇచ్చినట్లయితే అనేక మంది దివ్యాంగ చిన్నారులకు చదువుకునే అవకాశం కలుగుతుంది.
అద్దంకి మెప్మా కార్యాలయంలో గురువారం స్వచ్ఛాంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంపై మున్సిపల్ కమిషనర్ రవీంద్ర మెప్మా ఆర్పీలకు అవగాహన కల్పించారు. శనివారం అద్దంకి మున్సిపాలిటీలో ఇంటింటికి తిరిగి పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులను కలెక్ట్ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిబ్బంది భాగస్వాములు కావాలన్నారు. మెప్మా సిబ్బంది పనితీరును కమిషనర్ సమీక్షించారు. మెప్మా అధికారి శ్రీలత తదితరులు పాల్గొన్నారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా గురువారం పట్టణంలోని ప్రకాశం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించారు. అగ్నిమాపక అధికారి వెంకట్రావు మాట్లాడుతూ ప్రమాదం జరిగిన వెంటనే ఆందోళన చెందకుండా ఆలోచనతో అగ్ని ప్రమాదాలను అరికట్టే నైపుణ్యాలను ప్రయోగాత్మకంగా వివరించారు. కార్యక్రమంలో లీడింగ్ ఫైర్ మ్యాన్ పి చంద్రశేఖర్, పాఠశాల హెచ్ఎం వెంకట్రావు పాల్గొన్నారు. అద్దంకి మున్సిపాలిటీ పరిధిలోని దర్శి రోడ్డులో ఉన్న శ్మశాన వాటిక ప్రాంగణం మందుబాబులకు అడ్డాగా మారింది. పగలు రాత్రులు తేడా లేకుండా మద్యం సేవిస్తూ అల్లర్లు చేస్తూ భయానక వాతావరణం సృష్టిస్తున్నారని ఆ ప్రాంతంలో రోజు పశువులు మేపుకునేందుకు వచ్చే కాపరులు చెబుతున్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అద్దంకి మండలం మణికేశ్వరంలో విద్యుత్ షాక్ తో బీహార్ పాట్నా జిల్లాకు చెందిన 22 సంవత్సరాల బికాస్ జాదవ్ మరణించిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై గురువారం సీసీ కెమెరా ఫుటేజ్ విడుదల చేశారు. గ్రామంలోని ఓ డైరీ ఫామ్ లో కూలీగా పనిచేస్తున్న యువకుడు రోజువారీ కార్యకలాపాలలో భాగంగా పనులు చేస్తుండగా విద్యుత్ షాక్ తగిలి మరణించాడు. ప్రకృతి వ్యవసాయం ద్వారా లాభసాటి వ్యవసాయం చేకూరుతుందని అద్దంకి సహాయ వ్యవసాయ సంచాలకుడు కె ధనరాజ్ అన్నారు. అద్దంకి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ అనుసంధాన శాఖల పరస్పర సహకార కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ బేస్డ్ ప్రకృతి వ్యవసాయంపై ఖరీఫ్ 2025 ప్రణాళికపై శిక్షణ కార్యక్రమం నిర్వహించి మాట్లాడారు. అద్దంకి పట్టణం ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ఉన్న రోశయ్య ఇంట్లో జరిగిన చోరీ కేసులో నిందితులను అరెస్ట్ చేసినట్లు అద్దంకి సిఐ సుబ్బరాజు తెలిపారు. నిందితులు షేక్ గఫూర్, ఇందిరానగర్ అద్దంకి, షేక్ మహమ్మద్ రఫీ, ఇందిరానగర్ అద్దంకికి చెందిన వారుగా సిఐ వివరించారు. నిందితుల నుంచి 12,000 నగదు, 5 గ్రాముల చెవి కమ్మలు, సిగరెట్ ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఏప్రిల్ నెలాఖరులోపు పూర్తి ఆస్తి పన్నును చెల్లించిన వారికి 5% రాయితీ కల్పించినట్లు అద్దంకి మున్సిపల్ కమిషనర్ డి రవీంద్ర తెలిపారు. అదేవిధంగా ఆస్తి పన్నులకు సంబంధించి గతంలో బకాయిలు ఉన్నవారు ఈ నెలాఖరులోపు మొత్తం చెల్లిస్తే 50% వడ్డీ రాయితీ ఇవ్వడం జరుగుతుందన్నారు. అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకుని మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఏప్రిల్ 31 దాకా ఏదైతే ఆస్తి పన్ను మీద 5% రిబేట్ అనేది ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి దానివల్ల టోటల్గా ఉన్నటువంటి ఆస్తి పన్ను అనేది చెల్లించిన వాళ్ళకి, సంవత్సరపు పన్ను చెల్లించిన వాళ్ళకి 5% రిబేట్ వస్తూ ఉంది. అదేవిధంగా 50% ఇంట్రెస్ట్ తగ్గించి కూడా గతంలో ఇచ్చారు. దాన్ని ఈ నెలకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. గతంలో ఎవరైతే పే చేయలేదో ఆ ఎరియర్స్ అందరూ బాకీ ఉన్నవాళ్ళు పే చేస్తే వాళ్ళకు కూడా 50% పన్ను ఆ వడ్డీ రాయితీ అనేది వస్తూ ఉంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.